Hi friends, Shri మహావిష్ణువు వామనావతారం ఎత్తడానికి గల కారణమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీకోసం తీసుకువస్తూనే ఉంటాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో వామనావతారానికి ఉన్న ప్రత్యేకతే వేరు. 3 అడుగులతో లోకాన్నంతటినీ జయించాడు. ఈ సందర్భంగా వామనావతారం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. Hindu పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది భద్రపద మాసం శుక్లపక్షంలో ద్వాదశి తిథి నాడు వామన జయంతి జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున విష్ణువు మానవ అవతారంలో భూలోకంలో జన్మించాడని పురాణాల్లో పేర్కొనబడింది. Hindu మతంలో వామన జయంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. విష్ణువు దశావతారాల్లో వామనుడి అవతారాన్ని 5వ అవతారంగా పరిగణిస్తారు. లోకరక్షణ, దుష్ట శిక్షణ కోసమే శ్రీహరి వామనుడి అవతారంలో భూలోకానికి వచ్చాడని, బలిచక్రవర్తిని కేవలం 3 అడుగులతో మట్టుబెట్టాడని చెబుతారు. ఇదిలా ఉండగా Hindu మత విశ్వాసాల ప్రకారం వామన జయంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వామనుడిని ఆదరించడం ద్వారా తాము చేసే పనులన్నింటిలోనూ ఖచ్చితంగా విజయం సాధిస్తామని చాలామంది నమ్ముతారు. అయితే శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చిందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వైరోచనుని పుత్రుడైన బలిచక్రవర్తి విశ్వజిత్ యాగం చేసి దాన ధర్మాలు చేసి అత్యంత శక్తివంతమైన ఇంద్రుడిపై యుద్ధం చేసి తనను ఓడించి ఇంద్రలోకాన్నంతటినీ ఆక్రమిస్తాడు. అప్పుడు స్వర్గం మీద దండయాత్ర చేస్తున్న బలిని ఆపడం ఎవరితరం కాకుండా పోతుంది. దీంతో దేవతలంతా చెల్లాచెదురైపోతారు. ఆ సమయంలో దేవతలందరూ శ్రీహరి వద్దకు వెళ్ళి శరణు వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తాను అదితి అనే ఋషిపత్ని గర్భంలో జన్మిస్తానని చెప్పి భద్రపద మాసంలో శుక్లపక్షం శుద్ధ ద్వాదశి నాడు వామనుడిగా జన్మించి బలిచక్రవర్తి అహంకారాన్ని అణిచివేస్తాను అని అంటాడు. శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తాక ఒకరోజు బలిచక్రవర్తి అశ్వమేధ యాగాన్ని నిర్వహించేందుకు సిద్ధమవుతాడు. ఆ యాగాన్ని అరుదుగా భావించిన విష్ణుమూర్తి ఓ చిన్నారి బ్రాహ్మణుడిగా అంటే వామన రూపంలో యాగశాల వద్దకు చేరుకుంటాడు. అక్కడ తనకి సాదర స్వాగతం పలికి సకల మర్యాదలు చేసి ఏం కావాలో కోరుకోమంటాడు. వామనుడు తనకు యాగం చేసుకునేందుకు 3 అడుగులు స్థలం కావాలి అని అడుగుతాడు. అప్పుడు బలిచక్రవర్తి అంతేనా అని వెంటనే దానికి అంగీకరిస్తాడు. అప్పుడు వామన రూపంలో ఉన్నది శ్రీ మహావిష్ణువు అని రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు గ్రహిస్తాడు. వెంటనే ఆ విషయాన్ని బలిచక్రవర్తికి చెప్తాడు. అయితే అప్పటికే తాను మాట ఇచ్చేశానని, ధన మాన ప్రాణాలపై ఉన్న ఆశతో మాట వెనక్కి తీసుకోలేనని చెప్తాడు. తన మాట వినకపోవడంతో ఆగ్రహించిన శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని రాజ్యం కోల్పోమని శపిస్తాడు. అప్పుడు బలిచక్రవర్తి ఇచ్చిన మాట ప్రకారం వామనుడి పాదాలు కడిగి ఆ నీటిని శిరస్సు మీద చల్లుకుంటాడు.
వామనుడి కోరిక మేరకు 3 అడుగులు దానం ఇవ్వనున్నట్లు ప్రకటించి కలశంతో తన చేతి మీదుగా వామనుని చేతిలోకి నీళ్లు పోస్తూ ఉంటాడు. ఆ కార్యాన్ని అడ్డుకోవాలని శుక్రాచార్యుడు కలశ రంధ్రానికి అడ్డుపడతాడు. దీన్ని గ్రహించిన వామనుడు అక్కడున్న ఓ దర్భపూలతో రంధ్రంలో పొడుస్తాడు. దాంతో శుక్రాచార్యుడు తన 2 కళ్ళను కోల్పోతాడు. ఆ వెంటనే వామనుడు దానం స్వీకరిస్తాడు. అప్పుడు క్షణాల్లోనే ఒక అడుగుతో భూమిని, మరో అడుగుతో ఆకాశంపై వేసి యావత్ బ్రహ్మాండాన్ని ఆక్రమిస్తాడు. అప్పుడు మూడో అడుగు ఎక్కడ వేయాలి అని బలిచక్రవర్తిని అడుగుతాడు. అప్పుడు బలిచక్రవర్తి తన తలపై వేయమని చెబుతాడు. ఇక తన మూడో అడుగు బలి నెత్తిపై వేసి పాతాళంలోకి నెట్టేస్తాడు. అయితే బలి దానగుణానికి సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఏటా కొన్ని రోజులు భూమి మీదకు వచ్చి తన రాజ్యాన్ని చూసుకునేలా బలిచక్రవర్తికి వరమిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.